Good morning friends. చూడండి మా ఇంటి ముందు ఉన్నటువంటి గ్రీనరీ. ఇది రాధా మనోహరం ప్లాంట్ ఫ్రెండ్స్. దీని ఫ్లవర్స్ మార్నింగ్ వైట్ కలర్లో ఉండి ఈవినింగ్ అవుతున్న కొద్దీ పింక్ కలర్లోకి మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంటి ముందు సపోటా చెట్టు మీద బర్డ్స్ మంచి సౌండ్స్ చేస్తూ ఉంటాయి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే సౌండ్స్ చేస్తూ మమ్మల్ని ఐదో గంటకి లేపేస్తూ ఉంటాయి. అదేవిధంగా మన కృష్ణయ్య చూడండి, ఎంత ఎంత అందంగా ఉన్నారో రాధాకృష్ణులు. చాలా చక్కగా ఎంత అందంగా ఉన్నారో. ఇది ఈ నూరు వరహాల చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ఫ్లవర్స్ పూస్తూనే ఉంటాయి. చూసారా బర్డ్ సౌండ్ ఎంత మైండ్కి ఎంత ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుందో, ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందంతా కూడా గ్రీనరీ ఎంత బాగుందో. అనేక రకాలైనటువంటి బర్డ్స్ ఉంటూనే ఉంటాయి ఇక్కడ. బర్డ్స్ గురించి స్టడీ చేసే శాస్త్రాన్ని ఆర్నిథాలజీ అంటారు కదా. The study of birds is called ornithology. ఇంటి చుట్టూ గ్రీనరీ ఉంటే ఎంత బాగుంటుందో కదా. Thank you friends.